కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మునయో పదంతి పదంతి మునయో మునయో పదంతి దేవానాం దేవానాం పదంతి పదంతి దేవానాం దేవానాం కవచ కవచో దేవానాం దేవానాం కవచః కవచ పార్థివాద పార్థివాద కవచ పార్థివాదః పార్థివాద ఇది పార్థివాదః శతమానం భవతి శతాయు పురుషస్య అనండి. స్వామి రాజరాజేశ్వర, మా కుటుంబాన్ని, మా పిల్లలను అందరినీ చల్లగా రక్షించు. పార్వతీ పతయే హర హర మహాదేవ.
అందరికీ నమస్తే, నేను మానుకోట ప్రసాద్. నేను ఇవాళ వేములవాడలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఆ, చాలా అద్భుతంగా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు సోమవారం నాకు దేవుని దర్శనం చేసుకోవడం చాలా గొప్పగా అనిపించింది. అద్భుతంగా జనాలు వచ్చిపోతున్నారు. ఆ స్వామివారి దీవెనలు నాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఇదే ఫస్ట్ టైం? ఇంతకుముందుకు వచ్చారా?
చాలాసార్లు వచ్చినా నేను. అంటే ఇక ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ అయినా ఏం జరిగినా తెలంగాణలో ఫస్ట్ రాజన్నను దర్శించుకోవాలనే ఒక ఆనవాయితీ కంపల్సరీ ఉంటుంది. నేను చాలాసార్లు వచ్చిన. ఆ, రాజన్న దేవాలయం మీద, రాజన్న మీద త్వరలో ఒక మంచి పాట కూడా చేయబోతున్నా నేను. ఒక లైను మీకోసం. కోడెమో పులవాడ రాజన్న కొంగు బంగారం నువ్వురా, ఇట్లా మొదలు పెట్టబోతున్నా. ఈ పాటను మీరు అందరూ ఆదరిస్తారని, ఆ రాజన్న దీవెనలు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ పాట రాజన్న సన్నిధిలోనే అనుకోవడం కూడా జరిగింది. <laughs> త్వరలో మీ ముందుకు తీసుకు ఎస్ఆర్ఆర్ఎస్డి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సంబంధించినటువంటి ఛానల్. మీకు స- ఈ గుడికి సంబంధించినటువంటి వీడియోలు, వార్తలు, ఆ గుడిలో జరిగేటువంటి అర్చనలు, దేవుడి పూజలు ఏవైతున్నాయో ఈ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.